మా పెద్దాయన కొణిదెల చిరంజీవి సేవాభావాన్ని ముందుకు తీసుకుపోగల వారసుడు మా పెద్ద శ్రీ కొణిదెల రామ్ చరణ్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని ఈ సందర్భంగా జనసేన పార్టీకి చెందిన కిషోర్ గునుకుల తెలియజేశారు. రామ్ చరణ్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పరిచి మెగా ఫ్యామిలీ సేవాభావాన్ని తమ భుజస్కంధాలపై వేసుకుని ముందుకు నడిపిస్తున్న జిల్లా జనసేన పార్టీ మరియు చిరంజీవి యువత నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నానని జనసేన పార్టీ నేత కిషోర్ గునుకుల తెలియజేశారు.
రంగస్థలం అయినా కానీ, రాజకీయమైనా కానీ, సేవాగుణం అయినా కానీ మా మెగా వారసుల
నో, నువ్వు రవేనా వెనక్కి వెనక్కి వేసేసేయండి మీరు, నాకు నచ్చదు. చిప్పు ఫార్మేట్ చేసి పడదు.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. రంగస్థలం అయినా కానీ, రాజకీయమైనా కానీ, సేవాగుణం అయినా కానీ మా మెగా వారసుల తర్వాత అని చెప్పి మరొకసారి ప్రూవ్ చేశారు. హావభావాల్లో తండ్రిని మించిన తనయుడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా, బాబాయికి మించిన వినయుడిగా, యువతకందరికి కూడా ఒక రోల్ మోడల్గా ఈరోజు రామ్ చరణ్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మా పెద్ద ఆయన సేవా గుణాన్ని ముందుకు తీసుకెళ్లే తత్వం గల పెద్ది గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నలభై సంవత్సరాలుగా చిరంజీవి గారి ఆశయాల్ని, వాళ్ళ సేవా గుణాన్ని ముందుకు తీసుకెళ్తున్న మా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలుపుతూ, మీ వారసత్వాన్ని రాబోయే యువతకు అందించి మెగా ఆశయాన్ని నెరవేర్చించేందుకు మేమందరం కలిసి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. జై Janasena. Happy birthday to Ram Charan.
ముందుగా అందరికీ నమస్కారాలు. ముందుగా మా mega power star Ram Charan Tej గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆనాడు చిరుతతో మొదలయ్యి ఈనాడు గేమ్ చేంజర్గా ఎదిగి ఎంతో ఒక గ్లోబల్ స్టార్గా ఎదిగినట్టు మా రామ్ చరణ్ గారికి ముందుగా మా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత మరియు మెగా అభిమానులందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి పలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఎన్నో రక్తదాన శిబిరాలు అయితేనేమి, పూజా కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, మెడికల్ క్యాంప్స్, అలా పలు సేవా కార్యక్రమాలు చేసుకొస్తున్నాం. దీని అన్నింటికి మెగా స్ఫూర్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన తనయుడుగా ఆయన పేరు నిలబెడుతున్నటువంటి మా mega power star Ram Charan గారు ఆయన్ని మించి ఇంకా ఎవరెస్ట్ అంతకు మించి ఏదన్నా పెద్ద శిఖరం ఉంటే ఆ శిఖరంపై నిలబడి మా మెగా అభిమానులందరికీ కూడా సంతోషంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరొకసారి నెల్లూరు జిల్లా మెగా అభిమానుల తరపున హృదయ
ఓకే, ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి కుమారులు గ్లోబల్ స్టార్ శ్రీ కొణిదెల రామ్ చరణ్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా చిరంజీవి యువత ఆధ్వర్యంలో రెండు రోజుల నుంచి ఘనంగా ఆయన జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రెడ్ క్రాస్ నందు దాదాపుగా నూట యాభై మంది రక్తదానం చేయడం జరిగింది. మాకు ఈ విధమైన సేవా కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తినిచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారికి, అదేవిధంగా ఈరోజు ఆయన బాటలో నడుస్తున్నటువంటి రామ్ చరణ్ గారు అయితేనేమి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా రామ్ చరణ్ గారు ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యారోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. జై చిరంజీవ, జై రామ్ చరణ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ నలభైవ పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి యువత, రామ్ చరణ్ యువత ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంపు నిర్వహించడం చాలా ఆనందదాయకం. రామ్ చరణ్ ఒక మహోన్నత వ్యక్తి, మంచి క్రమశిక్షణ గల వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో యువత పయనించడం కూడా చాలా ఆనందం. ముఖ్యంగా కూడా ఆయన రెండు వేల ఏడులో సినీ రంగ ప్రవేశం చేశాడు. అప్పటి నుంచి ఈరోజు వరకు మకుటం లేని మహారాజులాగా వెలుగుతున్నాడు. మగధీర సినిమా కానివ్వండి, అదేవిధంగా త్రిబుల్ ఆర్ అయితేనివ్వండి, ఫిలింఫేర్ అవార్డు గ్రహీత, రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్లో కూడా మకుటం లేని మహారాజుగా ఎదిగాడు. తండ్రి.